ఉప్పు దీపం ఎలా వెలిగించాలో అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఈ ఉప్పు దీపాన్ని వెలిగించడం వలన ఎలాంటి లాభాలు చేకూరుతాయి, అలాగే ఈ ఉప్పు దీపాన్ని ఏ విధంగా వెలిగించాలి, ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా కష్టము, నష్టము, దుఃఖము, శోకము ఇలాంటి పదాలు మన నోట్లోకి ఏదో ఒక సందర్భంలో పొరపాటును కూడా కష్టము, నష్టము, దుఃఖము ఇలాంటి పదాలు రాకుండా ఉండాలి అంటే ఈ ఉప్పు దీపాన్ని తప్పకుండా వెలిగించాలి. అలాగే ఈ దీపం గురించి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ దీపం వెలిగించడం వలన మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మన యొక్క బాధలన్నింటినీ పోగొట్టే ఒకే ఒక్క పరిహారం ఈ దీపం. దుఃఖము, కష్టము, బాధలు వీటన్నింటికీ కూడా మూల కారణం డబ్బు. డబ్బు లేకపోవడం వలనే అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. మన ఇంట్లో ఎప్పుడూ కూడా డబ్బుకు లోటుండకూడదని మనం అనుకుంటాం కదా. అలాగే ఆరోగ్యం బాగా లేనప్పుడు ఎన్ని భోగాలు ఉన్నా కూడా వాటిని మనం అనుభవించలేం. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే మన ఇంట్లో ఖచ్చితంగా ఉప్పు దీపం వెలిగించి తీరాలి. ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని గ్రహిస్తుంది. ఈ ఉప్పు దీపం పెట్టడం వలన మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తీసివేసి పాజిటివ్ వైబ్రేషన్స్తో ఇల్లంతా నింపేస్తుంది. మన మనసులో ఎలాంటి కోరికలు ఉన్నా సరే, మనకు ఎలాంటి బాధలు ఉన్నా సరే ఈ దీపాన్ని వెలిగించి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవిని కోరుకుంటే తప్పకుండా మన కోరికలు నెరవేరుతాయి. ఈ దీపం ఇంట్లోనే వెలిగించాలని నియమం ఏమీ లేదు. దీనిని ఇంట్లోనే కాకుండా మన వ్యాపార స్థలంలో కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. రెండు పూటలా కూడా క్రమం తప్పకుండా ఈ దీపాన్ని వెలిగిస్తే చాలా మేలు జరుగుతుంది. ఒకవేళ ఈ దీపాన్ని ఇంట్లో వెలిగించాలి అనుకుంటే ప్రతిరోజు ఉదయమే లేచి ఈ దీపాన్ని వెలిగించాలి. ఇక ఈ దీపం ఎలా వెలిగించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. కొత్త మట్టి పాత్రను తీసుకుని ఈ మట్టి పాత్ర కూడా రౌండ్గా ఉండేలా చూసుకోవాలి. ఈ పాత్రకు ఎటువంటి పగుళ్ళు ఉండకూడదు, గుండ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఈ పాత్ర చుట్టూ అన్ని భాగాలకు కూడా ఈ విధంగా పసుపును రాయాలి. మొత్తం పాత్రంతా కూడా తడి లేకుండా చక్కగా పసుపుతో అలంకరించాలి. ఈ మట్టి పాత్ర మొత్తం కూడా ఈ విధంగా పసుపును రాయాలి. ఇలా పసుపు రాసిన తర్వాత దీనికి కుంకుమ బొట్లు ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక ఆ తర్వాత ఒక ప్లేటును తీసుకొని ఈ ప్లేటు రాగి కానీ ఎత్తడి కానీ వెండిది కానీ ఏదైనా పర్వాలేదు, కానీ ఇనుప కంచాలను మాత్రం వాడకూడదు. ఇప్పుడు ఇత్తడి ప్లేటును తీసుకొని ఇప్పుడు ఈ ప్లేటుకి అన్ని వైపులా కూడా గంధము, కుంకుమ బొట్టులు ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్లో ఈ మట్టి పాత్రను ఉంచి ఈ మట్టి పాత్రలో ఉప్పు తీసుకొని ఈ ఉప్పును ఈ మట్టి పాత్రలో వేయాలి. ఉప్పును చాలా శ్రద్ధగా మనం చుట్టుపక్కల పడకుండా చాలా జాగ్రత్తగా ఎంత ఉప్పు అయితే పడుతుందో చూసుకొని ఒక గ్లాసులో కానీ ఒక చిన్న గిన్నెలో కానీ ఈ విధంగా తీసుకొని మట్టి పాత్రలో ఉప్పు వేసేటప్పుడు ఎటువంటి మాటలు మాట్లాడకుండా మనస్ఫూర్తిగా శ్రద్ధతో చేయాలి. ఈ ఉప్పుని ఈ మట్టి పాత్రలో ఈ విధంగా వేయాలి. ఇలా వేసిన తర్వాత రెండు చిన్న ప్రమిదలు, అంటే దానికన్నా చిన్న ప్రమిదను ఈ విధంగా తీసుకొని ఇటువంటివి రెండు ప్రమిదలను తీసుకొని ఈ ప్రమిదలకు కూడా చక్కగా చుట్టూ ఈ విధంగా పసుపు రాసి దానికి కూడా బొట్లు పెట్టి అక్షింతలు కలుపుకొని ఒక ప్రమిద పెట్టి ఈ ప్రమిద మధ్యలో కాసిన అక్షింతలు ఈ విధంగా మనం వేయాలి. ఆ ప్రమిద పైన ఇంకొక ప్రమిద కూడా ఉంచాలి. ఆ ప్రమిదకు కూడా ఈ విధంగానే మొత్తం పసుపు రాసి ఆ ప్రమిదలో నువ్వెల నూనెను తీసుకోవాలి. అంటే దీపారాధనకు నువ్వెల నూనె అన్నిటికన్నా శ్రేష్టమైనది. అందులోనూ ఈ ఉప్పు దీపం వెలిగించేటప్పుడు లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనటువంటి నువ్వెల నూనెను మాత్రమే వెలిగించాలి. ఇప్పుడు రెండు ఒత్తులు తీసుకొని ఈ రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తుగా చేసి ఈ నూనెలో ఉంచి దీపాన్ని వెలిగించాలి. అలాగే ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు కొన్ని నియమాలను తప్పక పాటించాలి. ఏ దీపాన్నైనా సరే మనం డైరెక్ట్గా అగ్గిపెట్టెతో వెలిగించకూడదు. అగరవత్తుతో దీపాన్ని ఈ విధంగా వెలిగించాలి. ఈ అగరవత్తుకు కూడా కుంకుమ బొట్టు పెట్టి ఇప్పుడు ఈ దీపాన్ని వెలిగించాలి. ఇప్పుడు దీపం వెలిగించాక ఈ దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా భావన చేసి మూడు వైపులా కుంకుమ బొట్లు పెట్టాలి. అలాగే పువ్వులతో కూడా అలంకరించాలి. ఇలా దీపానికి అలాగే ఈ పళ్ళెం చుట్టూ కూడా చక్కగా పువ్వులతో అలంకారం చేయాలి. ఏ పువ్వులైనా సరే మనకు అందుబాటులో ఉన్నవి తెచ్చి అలంకారం చేయవచ్చు. ఇలా దీపాన్ని వెలిగించి ఎవరైతే మనస్ఫూర్తిగా వేడుకుంటారో, మనసులో ఉండేటటువంటి కష్టాన్ని చెప్పుకుంటారో వాళ్లకు ఎటువంటి సమస్య లేకుండా, ఎటువంటి ఆర్థిక బాధలు లేకుండా ఆ భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తారు. చాలామంది అనేక రకాల దోషాలతో బాధపడుతూ ఉంటారు. వారికి ఈ ఉప్పు దీపం ఒక అద్భుతమైనటువంటి పరిష్కారం అని చెప్పవచ్చు. అలాగే ఈ దీపాన్ని మొదలు పెట్టేటప్పుడు మొదటిగా ఏదైనా ఒక శుక్రవారం రోజు మొదలు పెడితే చాలా మంచిది. ఈ దీపాన్ని రెండు పూటలా వెలిగిస్తే చాలా మేలు చేస్తుంది. ఈ దీపాన్ని ఉదయం బ్రాహ్మీ ముహూర్తం లేచి ఈ దీపాన్ని వెలిగిస్తే మనకు ఉండేటటువంటి కష్టాలన్నీ తీరిపోతాయి. అప్పటి నుంచి మన రోజులన్నీ కూడా మారిపోతాయి. చాలామందికి ఉండేటువంటి ఈ డబ్బు సమస్య కూడా, ఆర్థిక బాధలు, అప్పులు ఇలాంటివన్నిటికీ కూడా ఈ దీపం ఒక చక్కటి పరిష్కారం అని చెప్పవచ్చు. ఈ దీపాన్ని ఇన్ని రోజులు వెలిగిస్తాను అని ఎటువంటి నియమం పెట్టుకోకుండా మనకు అవకాశం ఉన్నప్పుడు వెలిగిస్తాను అని భావించి ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు చేయవచ్చు. ఈ దీపాన్ని ప్రతిరోజు కూడా బ్రాహ్మీ ముహూర్తంలో వెలిగించిన వారికి ఎటువంటి లోటు ఉండదని, బ్రాహ్మీ ముహూర్తంలో ఏ పని చేపట్టినా విజయవంతమవుతుంది. కాబట్టి పూజలకు సంబంధించిన విషయంలో బ్రాహ్మీ ముహూర్తం చాలా మంచిది. అలాగే ఈ ఉప్పుని ఒక శుక్రవారం ప్రారంభించాక వచ్చే శుక్రవారం వరకు ఈ ఉప్పును మళ్ళీ తిరిగి మార్చాల్సి ఉంటుంది. అప్పుడు ఆ ఉప్పుని ఏం చేయాలి అంటే ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో వేయాలి. ఇక ఈ మట్టి పాత్రను శుభ్రం చేసుకుని యథావిధంగా పసుపు, కుంకుమ, బొట్టు అలంకారం పెట్టుకుంటూ వచ్చే శుక్రవారం వరకు ఈ పద్ధతిని కొనసాగించాలి. పైన ఉంచినటువంటి ప్రమిదలను ఎప్పటికప్పుడు తీసి మార్చుకుంటూ వేరే ప్రమిదను పెట్టవచ్చు. ఈ విధంగా ప్రతిరోజు ఉదయము సాయంత్రము రెండు పూటలా ఈ విధంగా చేసినట్లయితే వారింట లక్ష్మీదేవి తాండవిస్తుంది. సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మరి.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.